కొంత దూరంలో సురక్షితమైన పువ్వుపై వాలి సీతాకోక చిలుక కూర్చుని ఉంది. దాని ముఖంలో కృతజ్ఞత మెరిసిపోతుంది. రామచిలుక వైపు చూసి చెప్తుంది, నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు మిత్రమా. నన్ను క్షమించు. మాయాధర్ మాయ మాటల్లో పడి నిన్ను నీ మంచి స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకున్నా. నన్ను క్షమించు సుఖేశ్వర్ అని వర్ణిక అంటుంది. ఏ కాస్త ప్రమాదం ఉందని ఊహించినా వెంటనే గమనించి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు వర్ణిక అని సుఖేశ్వర్ అంటాడు. ఇకపై ఎవరిని గుడ్డిగా నమ్మను, నేను నేర్చుకున్న గుణపాఠం అని వర్ణిక అంటుంది. రామచిలుక సంతోషంగా నవ్వుతుంది. వర్ణిక, సుఖేశ్వర్ ఇద్దరు సంతోషంగా ఆడుతూ ఉంటారు. నీతి: స్నేహం అంటే రక్షణ కాదు, జ్ఞానం అంటే జాగ్రత్త కాదు. ఎవరిని మాయమాటలతో నమ్మకండి. నిజమైన మిత్రుడు ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. హలో ఫ్రెండ్స్, మీరెవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కదా. నేను చేసిన వీడియోస్లో ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి.